అందరికీ నమస్కారం. 2024 మే 8వ తేదీ బుధవారం రోజున చైత్ర అమావాస్య రాబోతుంది. అయితే ఇంతటి విశేషమైన రోజున ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇంట్లో ఆర్థిక సమస్యలనేటివి ఉండనే ఉండవు. ధనం విషయంలో బాధపడుతున్న వారందరూ కూడా ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితం కలుగుతుంది. కొంతమంది దగ్గరికి డబ్బు రాదు, మరి కొంతమందికి డబ్బు వచ్చినా నిలవదు. ఇలా డబ్బు విషయంలో కష్టాలు ఎదుర్కొనేవారు ఈ చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో ఒక చిన్న పరిహారం చేస్తే వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. ధనానికి అస్సలు లోటు రాదు. లక్ష్మీ కటాక్షం కలుతో కుబేరుడుగా మారిపోతారని పెద్దలు చెప్తున్నారు. మరి చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతం సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పితృదోషం పోవడానికి అమావాస్య తిథి విశేషమని, అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. చైత్ర మాసంలో చివరి రోజుకి చైత్ర అమావాస్య అని పేరు. ఆ రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. దగ్గరలో నదులు లేకుంటే ఇంట్లోనే గంగా జలాన్ని కలిపిన నీటితో స్నానం చేయాలి. పితృదోషం ఉన్నవారు పూర్వీకుల కోసం తర్పణము, పిండదానము, దాన ధర్మాలు చేస్తారు. అదే విధానంగా బ్రాహ్మణులకు దానం చేస్తే మేలు జరుగుతుంది. దీంతో పాటు కొంత ఆహారాన్ని కాకులకు, ఆవులకు తినిపిస్తే చాలా మంచిది. ఆ తర్వాత పూర్వీకులను మనసారా తలుచుకోవాలి. ఇలా చేయటం వల్ల పితృదోషం నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. కాలసర్పదోషం నుంచి బయటపడేందుకు చైత్ర అమావాస్య తిథిని ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ రోజున కాలసర్పదోషం నుంచి బయటపడడానికి వెండితో చేసిన సర్పాలను పూజిస్తారు. తర్వాత వాటిని పవిత్ర నదిలో విసిరివేస్తారు. దీంతో పాటు గాయత్రి మంత్రము, మహామృత్యుంజయ మంత్రము జపిస్తారు. చైత్ర అమావాస్య రోజు మీరు చేసే స్నానం ఎంతో విశేషమైనది, పవిత్రమైనది. ముఖ్యంగా ఈరోజు నదులలో రెండు లేదా అంతకన్నా ఎక్కువ మించి నదుల్లో స్నానం చేస్తే అంతకు మించి ఎక్కువ ఫలితం వస్తుంది. అలా చేయడం కుదిరిన వారు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే మంచిది. చైత్ర అమావాస్యకు ఎంతో అతీత శక్తులు, అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఇక ఈ ఉప్పుతో చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైన రోజు. ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగించుకోవడానికి అద్భుతమైన రోజు. ఇంట్లో ఉన్న దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్తేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి వెంట ధనం వస్తుంది. కొంతమంది ఎంత సంపాదించినా ధనం అస్సలు నిలబడదు.
అక్షయపోతూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు ధనం విషయంలో కొరత ఏర్పడుతూనే ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు దరిద్రం తాండవం చేస్తూనే ఉంటుంది. ఇలా దరిద్ర సమస్యలు ఉన్నవాళ్ళు చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే వద్దన్న ధనం వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. ఆ సముద్రం నుండే ఉప్పు కూడా పుట్టింది కనుక ఉప్పును లక్ష్మీదేవికి సోదరిగా భావించవచ్చు. ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. అందుకే ఉప్పుకు ధనాన్ని ఆకర్షించే శక్తి వచ్చింది. అంతేకాదు, ఉప్పుకు దరిద్రాన్ని తరిమికొట్టే అతీత శక్తులు కూడా ఉన్నాయి. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తరిమి కొడుతుంది. మనకున్న దరిద్రాన్ని తరిమేస్తుంది. తాంత్రిక పరిహారాల్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు ఉప్పును. అటువంటి ఉప్పుతో ఈ పరిహారం చేస్తున్నాం కనుక 100% మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఏం చేయాలి అంటే ఈ చైత్ర అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడిపోయిన తర్వాత, అంటే 6:30 తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారం చేయండి. ముందుగా ఒక గాజు గ్లాసు గల్లులుప్పు, 5 తులసి ఆకులు తీసుకోండి. ఈ 3 వస్తువులు ఉంటే చాలు. ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఇవే. ముందుగా ఒక గాజు గ్లాస్ తీసుకొని దానిని నిండుగా గల్లులుప్పు పోయండి. కేవలం గాజు గ్లాస్ మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. స్టీల్ గ్లాస్, రాగి గ్లాస్, ఏ ఇతర గ్లాసులు కూడా వాడకూడదు. ప్లాస్టిక్ గ్లాస్ కూడా వాడకూడదు. అంటే యూజ్ అండ్ త్రో ఉంటే గ్లాస్ ఉంటాయి కదా, ఆ గ్లాసులు వాడిన ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఇలా గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో నిండుగా ఉప్పు పోయండి. ఉప్పు మీద 5 తులసాకులు వేయండి. తులసాకులు చాలా పవిత్రమైనవి. నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టి లక్ష్మీదేవిని ఆకర్షించే తులసి ఆకులకు ఉంది. అటువంటి తులసి ఆకులతో ఈ పరిహారం చేస్తున్నాం గనక 100కు 100% ఫలితం వస్తుంది. అలా తులసి ఆకులను ఉప్పు మీద పెట్టిన తర్వాత ఈ ఉప్పు గ్లాసును మీ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో తిరిగింది. అలా తిరిగిన తర్వాత ఈ ఉప్పు గ్లాసును తీసుకొని చివరిలో వంటగదిలోకి వెళ్ళి గ్యాస్ పై పక్కన ఎడమవైపు ఈ గ్యాస్ను పెట్టి ఒకసారి నమస్కారం చేసుకోండి. మా ఇంట్లో ఏదో తెలియని దుష్టశక్తి ఉంది. ఆ దుష్టశక్తి వలన మా ఇంట్లో అన్ని కష్టాలు నష్టాలు ఎదురవుతూ ఉన్నాయి. ఆ దుష్టశక్తి పోయి లక్ష్మి మా ఇంటికి రావాలి అని కోరుకోండి. ఇక ఆ ఉప్పు గ్లాసును అక్కడ అలా రాత్రంతా వదిలేయండి. ఇలా వదిలేయడం వలనే ఇంట్లో ఉన్న దుష్టశక్తిని, నెగిటివ్ ఎనర్జీని ఆ ఉప్పు అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇలా పెట్టిన ఉప్పును మరునాడు ఉదయం తీసేసి ఏదైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. చైత్ర అమావాస్య రోజు ఇలా ఉప్పు పరిహారం చేయటం వలన మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఆమె వెంటే డబ్బు కూడా వస్తుంది. ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి.
ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. చైత్ర అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతం అవుతాయి. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది కనుక ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు, కేవలం అల్పాహారం మాత్రమే తినాలి. ఇలా ఈరోజు ముఖ్యంగా 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య అసుర సంధ్య వేళలో తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదే విధానంగా ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించ అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా రోజు చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. చైత్ర అమావాస్యలోపు భగవంతుణ్ణి పూజించడానికి జాతి మత భేదాలు ఉండవని తెలిపే ఈ పవిత్ర కథను వింటే చాలు, జన్మల పాపాలు పోతే కోటి జన్మల పుణ్యం వస్తుంది. పూర్వం అవంతి అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో నంది అనే పేరు గల శివభక్తుడు ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు. ఇతను ధనధాన్యాలను భోగభాగ్యాలను కలిగి ఉన్నప్పటికీ గర్వించకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో నిత్యం శివారాధన చేసేవాడు. ఆ పట్టణానికి తూర్పు దిక్కున ఒక అడవి ఉండేది. అడవిలో ఒక శివలింగం వెలిసింది. అది తెలుసుకున్న నంది అనే శివభక్తుడు అక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకున్నాడు. అతడు శివభక్తుడు కాబట్టి తన దగ్గర ఉన్న ధనంతో అక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకున్నాడు. ఎవరి సహాయం తీసుకోకుండానే అక్కడ దేవాలయాన్ని నిర్మించాడు. అదే దేవాలయంలో శివుడు నిత్యం పంచామృతాలతో పుష్పాలతో అభిషేకాలు నిర్వహిస్తూ పూజిస్తూ ఉండేవాడు. ఇలా కొద్ది కాలం గడిచిపోయింది. ఈ విధంగా నంది నిత్యం కూడా ఆ గుడిలో శివలింగానికి పూజలు చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ పట్టణానికి దగ్గరలో ఉన్న గ్రామంలో నివసించే వేటగాడు తన కుల వృత్తి ప్రకారంగా జంతువులను పక్షులను వేటాడడానికి బయలుదేరాడు. అలా బయలుదేరి వెళ్తూ ఆ అడవిలోకి ప్రవేశించాడు. అలా అడవిలో తిరుగుతూ అలసిపోయి ఇంటికి వెళ్ళే మార్గంలో అడవిలో ఉన్న శివాలయాన్ని చూశాడు. వెంటనే ఆ వేటగాడు ఆ శివాలయంలోనికి ప్రవేశించాడు. అక్కడ గుడిలోకి వెళ్ళి ఆ శివలింగాన్ని చూసిన వెంటనే వేటగాడికి ఏదో తెలియని భక్తిభావం కలిగింది. శివుణ్ణి పూజించడానికి ఆ అడవిలో అతనికి ఏమీ దొరకలేదు. అలా తిరుగుతూ ఉండగా ఒక సరస్సు అతనికి కనిపించింది. వెంటనే అతని నోటితో నీళ్లను తీసుకొని అక్కడ ఉన్న మారేడు ఆకులను కొన్నిటిని తీసుకొని ఆలయంలోకి ప్రవేశించాడు. నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేసినందున ఆ శివలింగంపై ఉన్న పుష్పాలను తీసి పారవేసి తాని నోటితో తెచ్చిన నీటితో శివుణ్ణి అభిషేకించి మారేడు దళాలతో శివలింగాన్ని పూజించాడు. అంతేకాకుండా తాను వేటాడిన పక్షి మాంసాన్ని శివుడికి నివేదించి ప్రదక్షిణలు చేసి శివుణ్ణి నమస్కరించుకొని తన నివాసానికి తిరిగి వెళ్ళాడు. మరుసటి రోజు నంది శివలింగానికి పూజ చేయడాన్ని ఆ అడవిలోని గుడి దగ్గరికి వచ్చాడు. పూజ చేయడాన్ని తనతో పాటు ఒక బ్రాహ్మణుడు కూడా తీసుకొని వచ్చాడు. వారిద్దరు కూడా ఆలయంలోకి ప్రవేశించగా అంతా అపరిశుభ్రంగా ఉన్నది. ఇలా ఎవరు చేశారని నంది బాధపడి ఆ స్థలాన్ని శుభ్రం చేసి పూజను ముగించుకొని తన గృహానికి వెళ్తాడు. నంది వెళ్ళిన కొంతసేపటి తర్వాత కిరాతుడు అనే వేటగాడు ఆలయంలోకి వచ్చి ఇంతకు ముందులాగా శివుణ్ణి పూజించి తన గృహానికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు నంది ఆలయానికి వచ్చేసరికి ఆలయం అంతా కూడా అపరిశుభ్రంగా ఉండడం చూసి బాధపడి బ్రాహ్మణుడితో చర్చిస్తాడు. ఆలయాన్ని ఎవరో పాడు చేస్తున్నారని తెలుసుకొని గుడిలో ఉన్న శివలింగాన్ని నంది నెత్తిన పెట్టుకొని తన గృహానికి తీసుకొని వెళ్ళి తన ఇంట్లోనే శివుని పూజించడం మొదలు పెడతాడు. శివలింగాన్ని తీసుకున్నంత మాత్రాన ఆ పరమేశ్వరుడు ఆలయంలో లేకుండా పోతాడా? ఎప్పటిలాగానే వేటగాడు శివారాధన చేయడానికి గుడికి వెళ్తాడు. కానీ అతను అక్కడ గుడిలోని వెళ్ళి చూసేసరికి అక్కడ శివలింగం కనిపించకపోవడంతో కిరాతుడు విచారపడ్డాడు. అలా విచారిస్తూ ఉండగా ఒక ఆలోచన చేశాడు. స్వామి, నేను నీ కుమారుడు లాంటి వాడిని. నిన్ను ఎలా పూజించాలో నాకు తెలియటం లేదు. రత్నములతో పూజించడానికి నేను పేదవాడిని. పువ్వులతో పూజించడానికి నా దగ్గర పువ్వులు లేవు. నా హృదయాన్ని నీకు అర్పించి పూజ చేస్తాను. నా పూజలో ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించు. అంతేకాని నీవు ఇలా కనిపించకుండా ఉండడం తగదు. నీకు కనిపించకపోతే నాకు లోకంతో పని లేదు. ఎప్పటిలాగే నాకు కనిపించి నా పూజను స్వీకరించి నన్ను మన్నించు అని ప్రార్థిస్తాడు. ఒకవేళ నీవు కనిపించకపోతే నీ ఎదుటే నిన్ను తలుచుకుంటూ నా ప్రాణాలను విడుస్తాను అని విచారిస్తాడు. అయినా పరమశివుడు ప్రత్యక్షం కాలేదు. ఇలా కొంత సమయం గడిచిన తర్వాత ఆ కిరాతకుడు తన జీవితంపై విరక్తితో ఇక ఈ జన్మ నాకు అవసరం లేదని భావించి అరహర అంటూ తన దగ్గర ఉన్న కత్తితో తన శిరస్సును ఖండించుకున్నాడు. కిరాతుడి భక్తిని మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. తన శిరస్సును తనకు ఇస్తాడు. బ్రహ్మాది సకల దేవతలను పరమేశ్వరుని కీర్తించారు. నారదుడు శివగీతం పాడుతూ నృత్యం చేస్తూ వచ్చాడు. ఈ విధంగా ప్రకృతి అంతా కూడా ఎంతో రమణీయంగా సంతోషించింది.
ఇంతలో శివభక్తుడు అయినటువంటి నంది కిరాతుణ్ణి చూడడానికి ఆలయంలోకి ప్రవేశించాడు. అతను ఆలయంలోకి ప్రవేశించగానే పరమేశ్వరుడు ముందు చేతులు కట్టుకొని నిలబడ్డ కిరాతుడు అతనికి కనిపించాడు. మరుక్షణం ఆ నందిని తాను చేసిన పనికి సిగ్గుపడి పరమేశ్వరుని భక్తితో ప్రార్థించి కిరాతుడిని కౌగిలించుకొని ఇలా అనసాగాడు. కిరాతక, నీ వలన నా జన్మ ధరించింది. ఆ పరమేశ్వరుని చూసే అదృష్టం నాకు కలిగింది. నీవు చేసిన పనికి నిన్ను మూర్ఖునిగా భావించాను. నన్ను క్షమించు అని వేడుకున్నాడు. నిజమైన భక్తుడగు నీవే అని నంది కిరాతకుడిని అభినందించాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు నందిని చూసి, ఓ నంది, నీవు కూడా నాకు నచ్చిన భక్తుడవే. మీ ఇద్దరు సూర్యచంద్రులు ఉన్నంత వరకు నా వద్దనే ఉంటారు అని చెప్పి ఆ మహాశివుడు వారిద్దరిని కూడా తీసుకొని కైలాసానికి వెళ్ళిపోతాడు. భగవంతుని పూజించడానికి జాతి, కుల, మత భేదాలు అనేవి ఏవి ఉండవు. నిర్మలమైన భక్తితో, నిశ్చలమైన మనసుతో పూజించటం వలన ఆ మహాశివుడు ప్రసన్నమవుతాడు. భగవంతునిపై మనసు లగ్నం చేసి సమాజంలో మంచి బ్రతికి ఇతరులకు హాని కలిగించకుండా మంచి చేసే వారిని ఆ శివుడు అనుగ్రహిస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి దరిద్ర సమస్యలు ఉన్న వాళ్ళు చైత్ర అమావాస్య రోజు ఉప్పుతో ఈ పరిహారం చేయండి. వద్దన్న ధనం వస్తుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి కంపల్సరీ చేసుకోండి.